Hi, hello, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక రేటింగ్ పేరుతో చీటింగ్, సింపుల్ గా 54 లక్షలు కాజేసిన సైబర్ నేరగాళ్లు. సైబర్ నేరగాళ్ల వలలో పడి అమాయకులు మోసపోతున్న ఘటనలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ముఖ్యంగా అత్యాశకు పోతున్న వారిని లక్ష్యంగా చేసుకొని కేటుగాళ్ళు అయితే కొత్త పంతాల్లో మోసాలకైతే పాల్పడుతున్నారు. ఇక తాజాగా సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో ఒక IT ఉద్యోగి సైబర్ మోసగాళ్ల చేతిలో ఏకంగా 54 లక్షలు పోగొట్టుకున్న ఘటన వెలుగులోకి అయితే వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బాధితుడైన IT ఉద్యోగికి గత నెల 15న సైబర్ నేరగాళ్ల నుంచి టెలిగ్రామ్ ద్వారా ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఆన్లైన్ లో బ్రాండెడ్ వస్తువులకు రేటింగ్ ఇస్తే కమిషన్ ఇస్తామంటూ వారు ఆకర్షణీయమైన ప్రకటనలు అయితే ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఈ తరహాలనే పార్ట్ టైం వర్క్ లేదా రేటింగ్ జాబ్ మోసాలు కూడా ఈ మధ్య కాలంలో సర్వసాధారణంగా మారిన IT ఉద్యోగి అవేవి పట్టించుకోకుండా గుడ్డిగా కూడా నమ్మాడు. సైబర్ నేరగాళ్లు ముందుగా బాధితుడి నమ్మకాన్ని చురగొని ప్రయత్నం కూడా చేసుకున్నారు. అయితే తొలుత అతడిని 5,000 పెట్టుబడి పెట్టమని కోరారు. ఆ పెట్టుబడికి బదులుగా అతనికి 12,000 తిరిగి రావడంతో IT ఉద్యోగి ఇది నిజమైన వ్యాపారమేనని పూర్తిగా నమ్మాడు. సులభంగా డబ్బు సంపాదించవచ్చని భావించి అత్యాశకు పోయాడు. రాత్రికి రాత్రే కోటీశ్వరుడు అయిపోవాలనుకుని భావించాడు. అయితే ఇదే అదనుగా భావించిన కేటుగాళ్లు తమ అసలు స్వరూపం మొత్తం బయటపెట్టారు. అయితే పెద్ద మొత్తంలో కమిషన్ వస్తుందని ఆశ చూపించడంతో బాధితుడు విడతల వారీగా భారీ మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టాడు. ఈ విధంగా అతడి నుంచి ఏకంగా 54 లక్షల రూపాయల వరకు దోచుకున్నారు. డబ్బులు పెట్టిన అసలు లాభాలు తిరిగి రాకపోవడంతో చివరికి మోసపోయానని గ్రహించి IT ఉద్యోగి లబోదిబోమంటూ పటాన్చెరు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ కూడా చేపట్టారు. అయితే ఇదంతా ఇలా ఉంటే ఇక పెద్ద పెద్ద సంస్థల్లో కూడా కార్పొరేట్ ఉద్యోగాలు చేస్తున్న వారిని కూడా సైబర్ మోసగాళ్ళు అయితే ఊచులో పడుతుండడం కలవరం కూడా రేకెత్తిస్తుంది. మరి కేవలం కొద్దిపాటి పెట్టుబడితో ఎలాంటి శ్రమ లేకుండా అధిక ఆదాయం వస్తుందనే ఆశే ఈ మోసాలకు ప్రధాన పెట్టుబడి అవుతోందని టెలిగ్రామ్, వాట్సాప్ వంటి మాధ్యమాల ద్వారా వచ్చే అనుమానాస్పద లింకులు, సందేశాలపైన ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని కూడా సైబర్ క్రైమ్ నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు పంపే పెట్టుబడి పథకాలను రేటింగ్ లేదా లైక్ చేసి డబ్బు సంపాదించే పనులకు నమ్మవద్దని, ఆన్లైన్ ఆర్థిక లావాదేవీల విషయంలో విచక్షణతో వ్యవహరించాలని కూడా వారైతే సూచిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.